CM Revanth Reddy గజ్నీలా మారిపోయారని బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి విమర్శించారు. ఇందిరా పార్క్ దగ్గర బీజేపీ ఆధ్వర్యంలో రైతుల దీక్షా కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ సర్కార్పై మహేశ్వర్ రెడ్డి విమర్శలు ఎక్కుపెట్టారు. వరంగల్ రైతు డిక్లరేషన్లో ఇచ్చిన హామీలు ఏవీ అమలు చేయలేదన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత 1000 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారని, అయినా ప్రభుత్వానికి చీమ కుట్టినట్లు కూడా లేదన్నారు. రైతులకు అండగా తాముంటామని, రైతుల పక్షాన పోరాటం చేస్తామని హామీ ఇచ్చారు.
మీరు ఇస్తామన్న రైతు బంధు మర్చిపోయారు, మీరు ఇస్తామన్నటువంటి రైతు కూలీల గురించి మర్చిపోయినారు, మీరు ఇస్తామన్నటువంటి కౌలు రైతుల గురించి మర్చిపోయినారు, మీరు ఇస్తామన్నటువంటి మరి హామీలు పూర్తిగా విస్మరించి మర్చిపోయి మరి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులను మోసం చేస్తే ఈరోజు కేవలం 9.5 నెలల్లో రాష్ట్రంలో దాదాపు 1000 మంది రైతన్నలు ఆత్మహత్య చేసుకున్నారంటే ఈరోజు రాష్ట్రం ఏ పరిస్థితిలో ఉన్నదో ఒకసారి ఆలోచన చేయండి. పోయిన నెల జూలై 15వ తారీఖు వరకు 870 మంది రైతన్నలు ఆత్మహత్య చేసుకున్నట్టు లెక్కలు చెప్తా ఉన్నాయి. మరి ఈరోజు సెప్టెంబర్ 30వ తారీఖు వరకు దాదాపు 1000 మంది రైతన్నలు ఆత్మహత్య చేసుకుంటే కనీసం చీమ కొట్టినట్టు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. ఈరోజు రైతన్న కుటుంబాలు రోడ్డున పడి మీరు ఇచ్చిన హామీలు నెరవేరుతాయని చెప్పి ఎన్నో ఆశలతోటి ఈరోజు ఎదురు చూస్తూ ఉంటే రైతన్నలను మోసం చేసిన ఈ ప్రభుత్వం పూర్తిగా ఈరోజు గద్దెనెక్కినది రైతుల ఓట్లతో గద్దెనెక్కారు. కాబట్టే ఈ రాష్ట్రంలో కేవలం రైతన్నులు ఉన్న చోటనే కాంగ్రెస్ పార్టీ గెలిచింది కానీ హైదరాబాద్ చుట్టుపక్కల గెలవలేదు. అంటే రైతులే గెలిపించారు. అలాంటి రైతుల్ని మోసం చేసిన ఈ ప్రభుత్వం, రైతన్నల్ని మోసం చేసిన ఈ ప్రభుత్వం మనుగడ సాగదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఎట్టి పరిస్థితుల్లో రైతన్నలకు ఇచ్చినటువంటి హామీ నెరవేర్చే వరకు భారతీయ జనతా పార్టీ రైతన్న పక్షాన నిలబడుతుంది, రైతన్న పక్షాన పోరాటం చేస్తుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచి మీ అందరికి ఇచ్చిన హామీలు నెరవేరే వరకు మేము మీ వెంట ఉంటాం, మీ వెంట పోరాటం చేస్తామని తెలియజేస్తా ఉన్నాను.